జగన్మోహన్ రెడ్డి గారికి మామూలుగా ఫ్యాన్స్ ఎక్కువే, ఒక రకంగా క్రౌడ్ పుల్లరు. ఆయనతో ఒక ఫోటో దిగితే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక రకంగా హార్డ్ కోర్ ఫ్యాన్స్. అయితే తాజాగా ఒక మహిళ ఒక విచిత్రమైన ఫ్యాన్ అన్నమాట ఈవిడ. Jagan తో ఫోటో దిగడం కోసం Jagan ఇంటి ముందు కూర్చుంది. ఫోటో ఇస్తే గానీ నేను బయటికి వెళ్ళేది లేదని తేల్చి చెప్పేసింది. ఒక మహిళ కాబట్టి, ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడైతే వేరే రకంగా ఉంటుంది. అలాగా హడావుడి చేసినా హల్చల్ చేసినా అరెస్ట్ చేస్తారు. కాకపోతే ఇక్కడ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు కాబట్టి అక్కడ కూడా Jagan వ్యక్తిగత సిబ్బందికి చెప్పడం, మొత్తం మీద ఆమెను లోపల తీసుకెళ్లి ఒక ఫోటో అయితే ఇప్పించారు, Jagan తో ఓ ఫోటో అయితే తీయించారు. అయితే తర్వాత వెంటనే సీన్ మారింది, రివర్స్ గేర్ వేసింది ఆ మహిళ. వాస్తవానికి ఈమె ఒక రకంగా ఈమె ఎక్కడ వ్యక్తి అంటే అద్దంకికి సంబంధించిన మహిళ అంట. అక్కడి నుంచి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ని అంటూ ఇంటి ముందు బైఠాయించింది. ఎట్టి పరిస్థితుల్లో నాకు ఫోన్ కావాల్సింది, <coughs> ఫోటో కావాల్సింది అనేది బాపట్ల జిల్లాకు చెంది అద్దంకికి చెందిన సిద్ధారపు అంజమ్మరెడ్డి అంట ఈమె పేరు, అంజమ్మరెడ్డి అనుకుంటా. అయితే ఫోటో దిగిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, నాకు అప్పులు పాలైపోయాను, నాకు డబ్బులు కావాలి, జగన్మోహన్ రెడ్డి నేను డబ్బులు అడగడానికి వచ్చానని చెప్పి మళ్ళీ కూర్చుందట. డబ్బులు ఇస్తే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను, Jagan ని ఆర్థిక సాయం చెయ్యాలి అని చెప్పి వచ్చి కూర్చుందట. అప్పులు పాలైపోయాను, నా పరిస్థితి బాగాలేదు అనేది అది అడగడానికి వచ్చాను. ముందేమో ఫోటో అంది, తర్వాతేమో నా అప్పులు ఎక్కువైపోయాను, నా అప్పులన్నీ Jagan ఏ తీర్చాలి అన్నారట. ఇమీడియట్గా వాళ్ళు దగ్గరలో ఉన్న స్థానిక పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడం, అక్కడికి పోలీసులు వచ్చి ఆమెను తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇప్పించి అయితే పంపించారు. అంటే అభిమానం పేరు చెప్పి ఫోటో కోసం ప్రయత్నించి ఆ తర్వాత అప్పులు తీర్చాలన్న మహిళ అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి అభిమానులు కూడా ఉంటారు అనేది. అభిమానం అంటే ఎంతవరకు ఫోటో తీసుకోవడం, వెళ్ళడం, ఓకే. ఆర్థికంగా ఏమన్నా సాయం కావాలంటే అది వేరే విషయం. అంతేకాని నా అప్పులన్నీ నువ్వే తీర్చి Jagan అని చెప్పి, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళను కూర్చోవడం అంటే అది ఊహించని షాకే. నిజంగా ఇలాంటి అభిమానులు కూడా ఉంటారా అనే చర్చ నడుస్తుంది.